ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధర ఏ అనేది తెలుసుకుందాం తేజ మీడియం పదిహేడు వేల వద్ద దశలు అవుతూ ఉండంగా మీడియం ఇస్ట్ పంతొమ్మిది వేలు బెస్ట్ ఇరవై వేలు డీలక్స్ ఇరవై ఒక వేద అవుతుంది డబల్ త్రీ ఫోర్ సూపర్ టెన్ రకాలు మీడియం పదహారు వేల ఐదు వందల వద్దలు అవుతూ ఉండగా మీడియం ఇస్ట్ పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్ పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ పంతొమ్మిది వేల వద్ద దశలు అవుతుంది రోమి ట్వంటీ సిక్స్ మీడియం పదిహేను వేల వద్దలు అవుతూ ఉండగా మీడియం ఇస్ట్ పదహారు వేలు బెస్ట్ పదిహేడు వేలు డెలక్స్ పద్దెనిమిది వేల వద్దలు అవుతుంది క్లాసిక్ మీడియం పదమూడు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బిట్ పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ పద్నాలుగు వేలు డెలక్స్ పదిహేను వేల ఐదు వందల దశలు అవుతుంది టూ సెవెన్ త్రీ కుబే కుబేరా మీడియం పద్నాలుగు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బిస్ట్ పదిహేను వేలు బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు డెలక్స్ పదహారు వేల దశలు అవుతుంది డబల్ ఫైవ్ త్రీ వన్ మీడియం పదమూడు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బిస్ట్ పద్నాలుగు వేలు బెస్ట్ పదిహేను వేలు డెలక్స్ పదిహేను వేల ఐదు వందల దశలు అవుతుంది టూ జీరో ఫోర్ త్రీ మీడియం పదహారు వేలవ దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ ఇరవై వేలు బెస్ట్ ఇరవై మూడు వేలు డెలక్స్ ఇరవై నాలుగు వేల వస్తలు అవుతుంది త్రీ ఫోర్ వన్ మీడియం పదిహేను వేల ఐదు వందల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు బెస్ట్ పంతొమ్మిది వేలు డెలక్సు ఇరవై వేల ఐదు వందల అవ దశలు అవుతుంది ఇక నెంబర్ ఫైవ్ మీడియం పద్నాలుగు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు బెస్ట్ పంతొమ్మిది వేలు డెలక్స్ ఇరవై వేల వద్ద దశలు అవుతుంది అలాగే షార్క్ మీడియం పదిహేను వేలవ దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు బెస్ట్ పదిహేడు వేలు డెలక్స్ పద్దెనిమిది వేల వద్ద దశ అవుతుంది ఆర్బూర్ మీడియం పద్నాలుగు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు బెస్ట్ పదహారు వేలు డెలక్స్ పదహారు వేల ఐవల అవ దశలు అవుతుంది థీడల్ఫై బ్యాడ్గా మీడియం పదిహేను వేల వద్ద దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు బెస్ట్ పదిహేడు వేలు డెలక్స్ పంతొమ్మిది వేల దశలు అవుతుంది సువర్ణ బ్యాడ్గా మీడియం పద్నాలుగు వేల దశలు ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు బెస్ట్ పద్దెనిమిది వేలు డెలక్స్ పంతొమ్మిది వేల దశలు అవుతుంది డీడీ మీడియం పద్నాలుగు వేల అవ దశ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు డెలక్స్ పంతొమ్మిది వేల దశ అవుతుంది బుల్లెట్ మీడియం పదమూడు వేల అవదశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు బెస్ట్ పదహారు వేలు డెలక్స్ పదిహేడు వేల అవ అవుతుంది అలాగే బంగార మీడియం పదిహేను వేల వద్ద దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు డెలక్స్ పద్దెనిమిది వేల వద్దలు అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేయండి